హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఇంట్లో దొండకాయల పండుగ. ఎన్ని దొండకాయలు వచ్చాయో. అలాగే అక్కడ కనిపిస్తున్నాయి కదా బర్రెలు. మా విలేజ్ కాబట్టి ఇక్కడ బర్రెలు, ఆవులు, మేకలు అన్ని అరుపులు మీరు వినొచ్చు. ఇవి వచ్చి స్వీట్ పొటాటో ఫ్లవర్స్ అండి. ఈరోజు కోసిన దొండకాయలు, మన ఇంట్లో వచ్చిన బీరకాయలు. ఎలా ఇంత హార్వె హార్వెస్ట్ ఎలా చేశాను, ఐదు కేజీల దొండకాయల వరకు వచ్చాయండి. మీకు చూపిస్తాను. అసలు నేను ఎలాంటి మందులు కానీ ఏమి వాడనండి. ఇక్కడ చూసారా, ఇలా స్వీట్ పొటాటో అంటే గెన్సిగడ్డలు, వైట్ గెన్సిగడ్డ అనమాట. ఈ చెట్టు ఫ్లవర్స్ కోసం అన్నట్టు పెంచాను, అందంగా ఉంటుందని. ఇది మామూలుగా దొండకాయ చెట్టు అనమాట. మొత్తం అల్లిచ్చేస్తున్నాను. ఎప్పుడు దొండకాయ చెట్టే చూస్తుంటే బోర్ కొడుతుంది కదా, అందుకని అందమైన ఫ్లవర్స్ కూడా ఉంటే బాగుంటుందని ఇలా స్వీట్ పొటాటో చెట్టు కూడా దానిపైకే అల్లిచ్చేసాను అనమాట. అవి రెండు మొండి చెట్లు, అంటే పంతం అనమాట, నువ్వా నేనా అని. వేరే చెట్టునైతే అవి రానివ్వండి. ఆ రెండిటికి బలము ఒకదానితో ఒకటి ఫైట్ చేసుకోవడానికి సరిపోతుంది కాబట్టి అవి బాగా అల్లుకునేసాయి. అదే బీర చెట్టు కానీ వాటితో కలిపి కానీ అల్లిచ్చానంటే పోయినసారి కాయలన్నిటినీ ఖరాబ్ చేసేసింది అనమాట. దొండ చెట్టు తీగలతో చుట్టేసి కాయలు అదే సైజు రానియకుండా అసలు దా ఆకులు సా చాటున దాపెట్టేసుకొని ఆ కాయలేమో ముదిరిపోయేలాగా చేసి గందరగోళం చేసింది దొండ చెట్టు. అందుకని ఇప్పుడు ఏం చేస్తానంటే స్వీట్ పొటాటో చెట్టుని దానికి పోటీగా ఎక్కించేసాను అనమాట పందిరిపైకి. ఇంకా అవి రెండు ఒకదానికొకటి పోటీ పడి గొడవపడి ఎలాగైతే రెండు మంచిగా పెరిగిపోతున్నాయి అన్నమాట. చూడండి ఎంత బాగా పందిరైతే నేను వేసుకున్నాను. ఇక్కడ వచ్చి ఇంకొక బీర చెట్టు వేసాను. రెండు చెట్లు ఇవి, రెండిట్లోకి ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క కాయ కాసిందనమాట. తర్వాత అండి కుకుంబర్ అనమాట ఇక్కడ కనిపిస్తున్నది. దీనికి కూడా మంచిగా కాయలు వచ్చినాయి. మా వెనకాల చెరువు చూసారా, వాటర్ ఎంత బాగా కనిపిస్తుందో అసలు చాలా బాగుంటుంది ఇక్కడైతే, చల్లటి గాలి. అలాగే ఇంటి వెనకాల పైరు కూడా వేస్తున్నారు, వరి పైరు. ఒక పక్క పైరు గ్రీన్గా కనిపిస్తుంది, ఒక పక్క ఏమో చెరువు లాంటి పెద్ద గుంట అనమాట, చాలా పెద్దది. చూడడానికి చెరువు ఉన్నట్టే ఉంటుంది అనమాట.
ఇంకా వచ్చి మన ఇంట్లో కనకాంబరాలు ఫ్లవర్స్ చూసారా, తోటలాగా చాలా బాగా వచ్చేసినాయి. ఫ్లవర్స్ కోసేదానికే లేక అన్నీ రాలిపోతూ ఉన్నాయన్నమాట. ఇది వచ్చి అది డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. ఇప్పుడు ఈ ఒక్కొక్క బీరకాయ కాస్తుంది కదా, ఈ చెట్లకి బలం లేదు, అందుకని చెట్లు ఎదగట్లేదు. అవి కోసేసి పిందెలన్నీ కట్ చేసేసి వదులుదాము, కొంచెం చెట్టు అన్నా మంచిగా పెరుగుతుంది కదా అనేసి కట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా కుకుంబర్ అయితే ఇంకా పెద్దవి అవ్వలేదు, వాటిని ఏం చేయలేదు, అట్లాగే వదిలేసాను అనమాట. ఇంకా దొండకాయల మీద దండయాత్ర చేశాను. వస్తానే ఉన్నాయండి, కోస్తుంటే వస్తున్నాయి, కోస్తుంటే వస్తున్నాయి. అబ్బా ఎంతలా కోసానంటే అంతలా కోసాను, పరిగెత్తి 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 పరిగెత్తి. అసలు ఎన్ని కాయలంటే కోస్తుంటే వస్తున్నాయండి నిజంగా. ఇలా దొండ చెట్టు మాత్రం భలే అసలు హెల్ప్ అయింది. దానికి ఒక ఫీటు స్థలం వదిలేసి మళ్ళీ నేను బీరతీగను కూడా అల్లించాను అనమాట. పైనేమో స్వీట్ పొటాటో దొండ చెట్టు అల్లిచ్చేసాను. ఒక ఫీ ఫీట్ స్థలంకి కొంచెం కింద ఆ బీర చెట్టు కూడా అల్లిచ్చేసాను అనమాట. బీరకాయలు కూడా కాస్తున్నాయి. అవి మొన్న కూడా మీకు చూపించాను. అవి కట్ చేసేటప్పుడు ఇప్పుడైతే వీడియోలో కనిపించట్లేదు, నేను పెట్టడంలో ఫాల్ట్ పెట్టేశాను. అట్లా అయితే దొండకాయలు అయితే చాలా కోసానండి, ఐదు కేజీల దాకా వచ్చాయి దొండకాయలు అయితే. అసలు ఎంత బాగా నిగ నిగలాడతా మంచిగా వాటర్ కంటెంట్ ఉంది. అసలు కాయలు అయితే ఎంత బాగుంటాయో టేస్ట్. నేనైతే ఎలాంటి వాటికి పురుగుల మందులు అలాంటివి ఏమీ వాడనండి. నేనైతే మంచిగా కాస్తుంది చెట్టు, ఎంత బాగా కాస్తుందో. మనకి ఇంటికి అవుతుంది, వేరే వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. కొంతమందికి నేను అమ్మను కూడా అమ్ముతానండి, ఎందుకంటే నేను వాటర్ కొనుక్కుంటాను, అందువల్ల కొన్న నీళ్ళు కదా, కొంచెం కొన్న నీళ్ళకి డబ్బులు వస్తాయని కొన్ని కూరగాయలు అమ్ముతాను, కొన్ని ఒకరికొకరు ఇచ్చి తీసుకుంటూ ఉంటాం అన్నమాట. వాళ్ళు నాకు ఇస్తారు, నేను వాళ్ళకి ఇస్తాను. అలాంటిది కొంతమందికి అయితే అమ్ముతాను అన్నమాట. ఇంకా దొండకాయలు కోసి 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 అలసిపోయాను. ఎన్ని వచ్చాయంటే అన్నీ వచ్చాయన్నమాట. అసలు ఆ దొండకాయలు ఎలా చేసినా చాలా టేస్ట్ ఉన్నాయండి. మన చెట్లేటివనో ఏమో నాకైతే తెలియదు, కానీ తాలింపు చేసుకున్నా కానీ నేనైతే సన్నగా ముక్కలు కోసి ఆమ్లెట్ కూడా వేసుకుంటాను. కోడిగుడ్డు మిక్స్ చేసి మళ్ళీ కోడిగుడ్డు వేసి ఫ్రై చేసుకుంటాను, మామూలుగా ఉత్త దొండకాయ ఫ్రై చేసుకుంటాను.
నూనె వంకాయలా చేస్తాం కదా, అట్లాగా గుత్తి దొండకాయ కూర చేస్తున్నాం, కానీ సూపర్గా ఉన్నది. ఇంకా వచ్చి తెల్లగడ్డ కారంతో కూడా మనం దొండకాయ కూర చేసుకున్నా కానీ అన్నం తినేయచ్చు. అసలు నిజంగా దొండకాయ మయమైపోయింది. అంతా ఏదో చెప్తారు కదా, అంతా రామమయం జ జగమంతా అన్నట్టు అట్లాగా మా ఇల్లు అంతా దొండకాయల మయం అయిపోయింది అనమాట. అసలు ఎంత బాగా ఆ చెట్టు చల్లదనానికి చల్లదనం, ఇంటి ముందర చల్లగా కూల్గా ఉంటుంది. కాయల పాటికి కాయలు వస్తున్నాయి, బోలెడన్ని కాయలు అన్నమాట. అసలు ఎంత బాగుంటుందో. చిన్న స్థలం ఉన్నా కానీ ఇలా మనం చెట్లు అయితే మంచిగా పెంచుకోవచ్చండి మనకి అవకాశం ఉన్నన్ని వరకు. పోయినసారి అయితే ఇంకా చాలా చెట్లు వేసాను. ఇప్పుడు కోళ్ళు ఉండడం వల్ల కింద చెట్లను అయితే బతకనీయట్లేదు. అందుకని ఇంకా పందిరి మీద అల్లుకునే చెట్లని పంపించేస్తున్నాను పైకి అనమాట. అంటే కింద కొంచెం వాటికి సేఫ్టీ ఎలా చేస్తున్నానంటే, చెట్టు నాటినప్పుడు థమ్స్అప్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని కట్ చేసి ఆ చెట్టు వాటి లోపల నుంచి తీసుకొని వచ్చేసి భూమిలో నుంచి పైకి పోయేదాకా కాపాడేసి పైకి వదిలేస్తున్నాను. ఇంక నావేం చేయలేవు కదా, అందుకని మంచిగా కాయలు కాస్తున్నాయి. ఇంక టమాటా చెట్లు, మిరపకాయ చెట్లు అట్లాంటివి అయితే కింద ఉండే చెట్లని దేన్ని బతకనిట్లేదండి కోళ్ళు, అందుకని అవి ఆపేసాను. పోయిన సంవత్సరమే మిరపకాయ చెట్లు ఉన్నాయి, మంచిగా కాస్తున్నాయి అవి కాయలు. కారం కూడా చాలా మంచిగా ఉంది. ఇంక ఉన్న చెట్లతోనే ఉన్న కూరగాయలతోనే ఇంకా అడ్జస్ట్, ఎందుకంటే కోళ్ళు కూడా కావాలి కదా, అవి ఇంకా సందడే సందడి, వాటిలతో చిన్న గోల గొడవ కాదు. ఏ ప్రతి వీడియోలో వాటి గోల అయితే ఉండాల్సిందే. దీంట్లో కూడా ఉంది. ఫాస్ట్ పెట్టే లోపల అవి అంతగా వినపడట్లేదు, వీడియో కొంచెం ఫాస్ట్ పెట్టాను, మరీ లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసి. ఇంత కోసేది పెట్టకూడదు అనుకున్నాను, కానీ అయినా గార్డెన్ ఇష్టపడే వాళ్ళైతే చూస్తారు కదా, చూడ్డానికి ఎంత గ్రీన్గా ఆ కూరగాయలు అవి కోసేటప్పుడు, అందుకని పెట్టాను అనమాట.
కోసి కోసి అలసిపోయా.
అబ్బా కోసి కోసి అలిసిపోయాను నేనైతే. ఎన్ని కాయలు వచ్చాయో అసలు, ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెష్గా. నేనైతే లేత దొండకాయలు ఉంటాయి కదా, పచ్చివే తినేస్తాను, భలే ఉంటాయి అసలు అవి టేస్ట్. ఎప్పుడైనా తిని చూడండి, ముదిరిపోకముందే లేతగా ఉంటాయి కదా అవి, కానీ తింటుంటే ఎంత టేస్ట్ ఉంటుందో, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. నేను నాకు ఏరా ఆమె మా ఫ్రెండ్ ఉంది కదా సుగుణ, ఆమె తింటుంటే ఏ చీచీ అన్నా నేను. ఒకసారి తిని చూడక్క, నాకైతే చిన్న చిన్న పుచ్చకాయల్లాగా అనిపిస్తాయి, అందుకే తింటున్నాను అనింది. సరే అని నేను కూడా ట్రై చేశాను. నిజంగా అయితే పుచ్చకాయలాగా అని నాకు అనిపించలేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడైనా అలా చెట్లో చూసినప్పుడు ఫ్రెష్గా అలా కోసుకొని అయితే ఒక రెండు మూడు అయితే తినేస్తాను అనమాట ఆ రోజుకి. చాలా బాగుంటాయి టేస్ట్. చూడండి ఎన్ని వచ్చాయో, ఐదు కేజీల దాకా వచ్చాయన్నమాట దొండకాయలు. అబ్బా అసలు ఇంకా దొండకాయలతోనే పండగ చేసేసుకోవచ్చు సంక్రాంతి పండుగ నేను అన్నట్టున్నాయి కదా. మీరు ఈ వీడియో చూస్తుంటే ఎక్కడి నుంచి చూస్తున్నారు? మీకు దొండకాయలు అంటే ఇష్టమా? దొండకాయలతో ఎలాంటి వెరైటీస్ చేయొచ్చో చెప్పండి. నాకు తెలిసినట్టు అయితే నేను చెప్పేశాను కదా, మీకు ఇంకెలాంటి వెరైటీలో చెప్పండి. ఇగో బీరకాయలు అయితే ఇవి దొరికాయి. నేనైతే కొన్ని దొండకాయలు, ఈ బీరకాయలు, కొన్ని వంకాయలు కూడా ఉన్నాయి, వేసి సాంబార్ చేసేద్దాం అనుకుంటున్నాను. అన్ని దొండకాయలు కాదులేండి, కొన్ని దొండకాయలు తీసుకొని దొండకాయలని ఏదైనా వెరైటీగా ఉంటే చెప్పండి, నేనైతే చేస్తాను, వీడియో కూడా పెడతాను వెరైటీగా చేసి. మొత్తానికి చూసుకోండి, అంగడి పెట్టేశాను. చూడండి ఎన్ని దొండకాయలు వచ్చాయో. బాయ్ అండి, thank you for watching. Please subscribe చేసుకోండి.